జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్, కాటారం మండలాల్లో పర్యటించారు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ప్రారంభించారు. అనంతరం డ్వాక్రా సంఘాల మహిళలకు చెక్కులు పంపిణీ చేశారు. పలిమెల మండలానికి చెందిన యువతి పారా ఒలింపిక్స్ క్రీడలకు ఎంపికైన సందర్భంగా శాలువా కప్పి సన్మానం చేశారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళా సాధికారిక విషయంలో మాటలకే పరిమితం కాకుండా మహిళలకు ప్రత్యేక వ్యాపారం, వాణిజ్య పరంగా వారి కుటుంబాలను పోషించే విధంగా ఉపాధి కల్పించే కార్యక్రమాలను చేపడుతుందన్నారు.
అన్నలకి, తమ్ముళ్ళందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళల సాధికారత విషయంలో మాటల వరకే పరిమితం కాకుండా స్పష్టంగా మహిళలకి వాణిజ్యం, వ్యాపారం, వారికి వారి కుటుంబాలను వారే పోషించే విధముగా వారికి 10 మందికి ఉపాధి కల్పించే కార్యక్రమాలు ఈరోజు చేస్తా ఉన్న సందర్భంలో ఇప్పుడే నేను ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ మరి మాదేపూర్ మండల కేంద్రంలో ప్రారంభోత్సవం చేస్తూ నాణ్యమైన భోజనం, అదేవిధంగా నాణ్యమైన టిఫిన్ కానీ తెలంగాణకు సంబంధించిన తినుబండారాలకు సంబంధించి మరి మహిళా సోదరుమణులు ముందుకొచ్చి ఈ విధమైన ఒక ప్రయత్నం చేస్తా ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం తరఫు నుంచి అదేవిధంగా మిత్రులందరి సహకారం కూడా తీసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ రేపు ఇందిరా మహిళా శక్తి భాగంలోనే ఇక్కడ ఉన్న మహిళా గ్రూపులందరినీ కూడా చైతన్యవంతం చేసుకొని స్వయం ఉపాధి పథకాలు కానీ బ్యాంకుల పరంగా రేపు రాబోయే కాలంలో మరి వారిని పెద్ద ఎత్తున వాణిజ్యం, వ్యాపారం ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ముందుంటామని ప్రభుత్వ పరంగా ముందుకు తీసుకెళ్తూ మరి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా మా మహిళా సోదరుమణులకి ఎవరైతే ఈ ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ని ప్రారంభోత్సవం చేసిన మా మహిళా సోదరుమణులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అక్టోబర్ 2 మీ అందరికీ తెలుసు, మహాత్మా గాంధీ గారి జన్మదిన సందర్భంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఆలోచన చేసి ముందుకు పోతా ఉన్న తరుణంలో అందరి ఆశీర్వాదం కోరుతూ రేపటి నుంచి దసరా పండుగ మరి నవరాత్రులు మొదలవుతా ఉన్న సందర్భంలో ప్రతి ఒక్క తల్లి, అక్క, చెల్లి ఒక శక్తిగా ఎదగాలని మరి మీ అందరికీ కూడా మా మండలానికి, నియోజకవర్గానికి, జిల్లా వాసులందరికీ వచ్చే దసరా పండుగ ఆ ఆదిశక్తి అందరికీ కూడా ఆశీస్సులు పలికి అందరూ కూడా సుఖశాంతి.